వాళ్ళను సమానులే మీకు. లైట్ బాయ్ లైట్ బాయ్ నేను ఇద్దరం సమానులమే. So we are all we are all ఆ రోజుకి వచ్చి పనిచేసే కూలీలు మేము అందరం. So we are all the same. So అక్కడ ఒక్కడికొక్కడికి ఇబ్బంది ఉండదు అక్కడ.
ఎందుకంటే డిస్టర్బ్ చేయను. తన రిలీజు తనకుంది, నీ రిలీజ్ నీకుంది. ఇద్దరు సినిమాలు చాలా బాగా ఆడాలి, ఇద్దరు బాగుండాలి, family బాగుండాలి.
Thank you thank you
అంటే నాకు ముద్దు వచ్చేది మీ ఇద్దరిని చూస్తాను, ముగ్గురుని చూస్తా అంటే కొంచెం ఓవర్ యాక్టింగ్ చేస్తారు కానీ ముగ్గురు మంచి పిల్లలు అని చెప్తాను అందరికీ. ఇప్పటికీ అదే చెప్తాను అనుకో, నువ్వు ఓవర్ యాక్టింగ్ కాదంటావు, నాకు అనిపిస్తూ ఉంటుంది, అది వేరే సంగతి. బట్ ఇన్ జనరల్ చాలా మంచి పిల్లకాయలు. సో ఈ నాకు నచ్చలేదు, that will sort out later. Not not the not this not the right time for that, and discussion కూడా అనవసరం.
డెఫినెట్గా
But I just wanted to say that.
డెఫినెట్గా
Now coming to the film, ఏంటి కష్టాలు ఏంటి, ఈ సినిమా ఏంటి, ఇది ఎందుకు ఇంత బర్డెన్ వేసుకున్నావు, ఇంత బర్డెన్ వేసుకుని మోయటం, ఒంటరిగా మోయటం కష్టం కదా, ఎందుకు మోస్తున్నావు? అండ్ ఇంకోటి ఏంటంటే ఆల్రెడీ నాలుగైదు సార్లు వచ్చిన సినిమా, ఇది కొత్త సినిమా ఏం కాదు, దీనికి ఎంత కష్టం ఎందుకు పడుతున్నావు, ఏంటి what is the difference between the other films and this film?
Uncle, Kannappa అనేది రెండు వేల పద్నాలుగులో నాకు తనికెళ్ళ భరణి గారు వచ్చి అప్రోచ్ అయ్యారు అంకుల్. నాకు ఐడియా చాలా బాగా నచ్చి ఆయనతో కూర్చొని డెవలప్ చేయడం మొదలెట్టారు. ఆయన చెప్పిన ఐడియాకి నేను అమెరికా నుంచి నేను స్టోరీ బోర్డ్ ఆర్టిస్ట్ని వాళ్ళని వీళ్ళని తెచ్చుకొని అంతా చేసేటప్పుడు ఆయన డిస్కషన్ స్టార్ట్ అయిన సిక్స్ సెవెన్ మంత్స్కే, చూడు నాన్న, నేను ఇది ఒక రెండు మూడు కోట్లు ఇచ్చావంటే నేను ఒక ఆర్ట్ ఫిల్మ్ లాగా నేను నీట్గా చేసిస్తాను, కానీ నువ్వు అనుకునే చాలా పెద్దగా ఉంది, నువ్వు ఫిల్మ్ తీసేసుకొని నువ్వు చేసుకోవాలి. అవి నాకు బాగా బాధ వేసింది. అరే నేను చేయాలనుకున్నాను ఎలా అని ఆ కథ తీసుకొని డెవలప్ చేయడం మొదలెట్టాను. నా వర్షన్ రాయడం మొదలెట్టాను. నేను కొంతమందితో రాయించాను, అంతా చేశాను. అప్పటి నుంచే లొకేషన్ స్కౌటింగ్ చేయించాను, స్టోరీ బోర్డ్ రా చేస్తున్నాను, ఆభరణాలు ఏంటి, వెపన్స్ ఏంటి, ఇదేంటి ఇదేంటి అని అంతా చేయిస్తున్నాను. దానికి నాన్నగారి మధ్యలో అంటూ ఉండేవారు, అరే నువ్వు లొకేషన్ స్కౌటింగ్ అని దేశాలన్నీ తిరుగుతున్నావు, నువ్వు డైరెక్టర్ లేకుండా నువ్వు వెళ్ళి ఏం తిరిగి చేస్తావురా నువ్వు. లేదు నాన్న నేను చెప్తాను చెప్తాను. అప్పుడు అనుకున్న బడ్జెట్ దాదాపు ఒక వంద కోట్ల లోపల అవుతుంది అనుకున్నాం. ఎందుకంటే it was నా నా మార్కెట్ మ్యాక్సిమం ఒక ఇరవై ఇరవై ఐదు కోట్ల దాకా సపోర్ట్ చేస్తుంది, దానిపైన సపోర్ట్ చేయదు అని అనుకుని అనుకున్నాను. రెండు వేల ఇరవై మూడులో ఒక సినిమా చేయాలనుకున్నప్పుడు జనవరిలో ప్రభుదేవా గారు డైరెక్షన్లో నేను చేయాల్సిందే. షూటింగ్ మే నుంచి స్టార్ట్ అవ్వాలి. జనవరిలో అన్న ఫోన్ చేసి, ఇప్పుడు ఇది కుదరదులే విష్ణు, ఇప్పుడు వద్దులే అన్నాడు. ఒక రెండు రోజులు ఆగి నాన్నతో చెప్పాను, నాన్న ప్రభు అంతా అడిగా ఇప్పుడు కుదరట్లేదు అది. ఆయన ఎందుకు ఆ సీజన్లో మహాభారతం బింజ్ వాచ్ చేశారు ఆయన. రే నువ్వు ఎన్నో సంవత్సరాలుగా కన్నప్ప పెట్టుకున్నావు కదా, రిస్క్ రిస్కే కదా, నువ్వు చెయ్యి అన్నాడు.
హండ్రెడ్ క్రోర్స్ పైన అవ్వచ్చు, ఇది ఇది బడ్జెట్ నువ్వు పాతిక కోట్లకు చేసినా రిస్కే, నువ్వు వెయ్యి కోట్లకు చేసినా రిస్కే, మన ఇండస్ట్రీ అలాంటిది. దేవుడి పైన భారం వేసి దిగేసి మిగతాది నేను చూసుకుంటాను అన్నాడు. సో ఇమ్మీడియట్గా ఏ డైరెక్టర్ అంటే ఈ డైరెక్టర్ అన్నాడు. ఓకే అని ఆయన ఆయన జడ్జ్మెంట్ కన్నా ఏముంది ఒక డైరెక్టర్ ఇలాంటి సబ్జెక్ట్. ముఖేష్ కుమార్ గారిని అప్రోచ్ అయ్యాను, ఆయన ఓకే చేస్తానన్నాడు. వచ్చాం, everything fell in place. Uncle, ఈరోజు నేను ఇంత భారీ బడ్జెట్ మేము అనుకున్న దానికన్నా రెట్టింపులు ఎక్కువ అయిపోయింది సినిమా. ఈరోజు నేను వెనక్కి తిరిగి చూస్తుంటే, ఇలాగ ఇంటర్వ్యూస్ చేసేటప్పుడు వీళ్ళందరూ ఈ ఆర్టిస్టుల పేర్లు, మేము చేసిన లొకేషన్స్ ఏమని చెప్తుంటే, వావ్, నేను I I actually did this అన్న క్వశ్చన్ మార్క్ నాకుంది. లేకపోతే అంకుల్ ఇంత పెద్ద బడ్జెట్, ఇంతమంది యాక్టర్స్ న్యూజిలాండ్కి తీసుకెళ్ళి వీళ్ళందరితో చేసి, అతిరథ మహారథులతో యాక్ట్ చేసి, మోహన్ లాల్ గారు లాంటి లెజెండ్, ప్రభాస్ లాంటి సూపర్ స్టార్, అక్షయ్ కుమార్ గారు లాంటి సూపర్ స్టార్, వీళ్ళందరితో యాక్ట్ చేసి ఈరోజు నేను నేను రాసుకున్న కథని వీళ్ళందరూ నమ్మి నటించి వీళ్ళందరూ ఈరోజు తెరపైన చూసుకుంటున్నాను, చూసేవాళ్ళు అద్భుతంగా ఉండదని అంటుంటే నమ్మలేకున్నాను నేను. కానీ దీనికంతా ఒకటే రీజన్ ఏంటంటే శివలీల. This is purely Shivaleela uncle. ఇది ఈరోజు నేను కన్నప్ప చేశానంటే శివుడి ఆజ్ఞతో ఆయన బ్లెస్సింగ్స్తోనే జరిగింది కానీ and my strong support of father, లేకపోతే it's impossible. దీని వెనకాల ఎంతోమంది నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు ఉన్నారు. బ్లైండ్గా సపోర్ట్ చేసింది మా వైఫ్ విని, బ్రహ్మానందం అంకుల్, ప్రభుదేవ గారు, ప్రభాస్, వీళ్ళందరూ బ్లైండ్గా సపోర్ట్ చేశారు. ప్రభాస్ లైన్ కూడా వినలా, నువ్వు చెయ్యాలి నేను చేస్తాను అంతే, డిస్ట ఇది చేద్దాం అన్నాడు అంతే. దాని తర్వాత కథ విని, దాని తర్వాత నేను నరేషన్ ఇచ్చి, దాని తర్వాత అతని క్యారెక్టర్ డిజైన్ చేసి, దాని తర్వాత చేసేసరికి లాస్ట్లో మేము వాయిస్ నోట్స్ ఎక్కువ పెట్టుకుంటూ ఉంటాం ప్రభాస్ని. ఇదేదో పెద్దగా కొట్టేటట్టుంది విష్ణు, నువ్వు నువ్వు చెప్పిన దానికి దీనికి అసలు I'm really surprised, నేనేదో ఇంకా ఆ టైం లాగే ఉంటుంది. నాకు బిగ్గెస్ట్ కాన్ఫిడెన్స్ ఇచ్చేది ఎవ్రీ టైం, బిగ్గెస్ట్ కాన్ఫిడెన్స్ ఇచ్చేది ప్రభాస్. అండ్ రుణపడున్న అతనికి నేను చేయాల్సిన అవసరం, మీకు తెలిసిన ఇండస్ట్రీకి నాకన్నా బాగా. ప్రభాస్ ఈరోజు ఏషియాలో ఉన్న స్టేచర్కి అతను చేయాల్సిన అనవసరం, కేవలం నాన్నగారి పైన ఉన్న ప్రేమతో గౌరవంతో అతను చేస్తున్నాడు. అండ్ అతను హోదా తగ్గకుండా ఉండాలన్న ఉద్దేశంతోనే ఇది. అండ్ ప్లస్ మోహన్ లాల్ గారు, ప్రభాస్, అక్షయ్ కుమార్ గారు వీళ్ళందరూ సినిమాలో ఉన్నారు కాబట్టే నేను ఇంత పెద్ద ప్లాట్ఫామ్గా నేను తీసుకెళ్ళగలుగుతున్నాను. లేకపోతే నేను ఒక్కడనే అయితే ఇది ఇంత పెద్ద నేను చేసేవాడిని కాదు ఇది. అండ్ జనాలు కూడా అంత ఇదిగా రారు ఇప్పుడు. లేకపోతే వీళ్ళందరూ చేసేటప్పుడు ఏదో ఒకటి సినిమాలో ఉంటేనే కదా వీళ్ళందరూ కూడా ఒప్పుకుంటారు. సో I'm grateful and వాళ్ళ వల్లే ఈరోజు ఇంత పెద్ద ప్లాట్ఫామ్, ఇంత ఇంత పెద్ద సాలిడ్ సైజులో ఉంది మూవీ. అండ్ ఇంకంతా మీరు చూసిన తర్వాత మీరు మీరు చెప్తారు ఇంకా.
అవును, ప్రభాస్ని సినిమా చేయొద్దని చాలామంది ఎమ్మడబడ్డట్టున్నారు విన్నా. అంటే బయట మా అదేమంటారు సోషల్ మీడియాలో చాలా వినపడింది, బయట రూమర్స్ కూడా విన్నా నేను.
ఉండుండొచ్చు, హండ్రెడ్ పర్సెంట్ ఉండుండొచ్చు.
చెయ్యొద్దని. అది అసలు ఒక క్యారెక్టర్ అనుకుని శివుడి క్యారెక్టర్ ఆయన అనుకున్న తర్వాత మార్చారు, ఇంకోటికి మార్చారు అని కూడా చెప్పుకున్నారు.
లేదా లేదు.
నిజమా అబద్ధం?
అదేంటంటే నేను క్యారెక్టర్స్ అన్ని చెప్పిన తర్వాత ప్రభాస్ ఎన్నుకున్న క్యారెక్టర్ ఇది, దాన్ని ఇంకా కొంచెం డెవలప్ చేసి దాన్ని ఇది చేసింది ప్రభాస్. నేను కాదు. ఇది ఉన్నాయి, ఇది చేయాలి, దీంట్లో నాకు ఈ రెండు చేస్తే బాగుంటుంది నువ్వు అన్న. నేను ఇది చేస్తాను, నేను ఇదైతే ఓకే, దీన్ని కొంచెం చేద్దాం. సో దాన్ని ఆ క్యారెక్టర్ ఆయనకు నచ్చిన క్యారెక్టరే చేసాం. కానీ ప్రభాస్ will be Prabhas ఇప్పుడు దాకా తను చేసిన విభిన్న పాత్రల్లో ఇది ఒక మైల్ రాయిగా నిలిచిపోద్ది ప్రభాస్కి. ఈరోజు నేను చెప్పిన తర్వాత రేపు కానీ ఆ స్క్రీన్లో లేకపోతే ఆడుకుంటారు అందరూ. సో I'm అతను చెప్పిన డైలాగ్స్, ఆ ప్రభాస్కి నాన్నగారికి జరిగే వాగ్వివాదం, it be one of the biggest highlights. నాకు ప్రభాస్కి జరిగే conversation it will be fantastic. ఒక నాస్తికుడు దేవుడు భక్తుడుగా మారే ట్రాన్సిషన్ దారి.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.